పత్రిజీ గారి ఆశయం దాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి సంబంధించి పలు రకాల ట్రస్టులు ఏర్పడినప్పటికీ అందరి ఆశయం ఒకటే, అందరి ధ్యేయం ఒకటే, ధ్యాన ప్రచారం, అలాగే ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ నిర్మాణమే ధ్యేయంగా ముందుకు సాగిపోతున్నారు. మరి ఈరోజు మార్నింగ్ సెషన్లో భాగంగా the pyramid spiritual trust Hyderabad వారు సంబంధించి ఆ సభ్యులు అందరినీ కూడా వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. The pyramid spiritual trust సంబంధించి ముఖ్యమైన సలహాలు, సూచనలు అందిస్తూ విజయవంతంగా ముందుకు నడిపిస్తున్నారు.
దయచేసి entire Hyderabad trust and Bhagyanagar trust రావాల్సిందిగా మనవి. మన ప్రియతమ గురుగారు బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ గారికి, ఇక్కడ ఇచ్చేసిన ధ్యానులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. హైదరాబాదు ట్రస్ట్లో మొత్తం 11 మంది ట్రస్టీస్ ఉన్నారండి. 2023లో అద్భుతమైన అభివృద్ధి చేశాం. అన్నపూర్ణేశ్వరి క్షేత్రం ఆల్మోస్ట్ ఆల్ 90% కంప్లీట్ చేశాం. రిసెప్షన్ అందులో ఎవరైనా రాగానే రోజు పిరమిడ్ మాస్టర్స్ రాగానే అక్కడ బ్రీఫింగ్ రూమ్స్తో సహా reception centre almost all complete చేశాం. పార్వతీ పిరమిడ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయింది. దానితో పాటు ద్వారకా నివాస్ ఒక వింగ్ 3 ఫ్లోర్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రతిష్టాకారం అనేది అన్మాస్పల్లి నుంచి పిరమిడ్కి బీటీ రోడ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. గట్టిగా చప్పట్లు. ఇది ఈ సంవత్సరం జరిగిన ఎన్నో కార్యక్రమాలతో ఇది ఇక్కడ జరిగిన డెవలప్మెంట్. 2024లో 11 మంది ట్రస్టీస్ 3 బృందాలుగా చేసి సబ్ కమిటీలుగా ఫామ్ చేసి 3 ప్రాజెక్టులు ఇక్కడి నుంచి కైలాసపూర్లో ఉండేది 3 ప్రాజెక్టులు మేజర్గా. మొట్టమొదటిది చారిత్రాత్మకమైన ప్రతిష్టాకారమైన పత్రిజీ శక్తి స్థల్ ప్రాజెక్టుకు మా రాంబాబు గారు హెడ్డు, శ్రీరామ్ గోపాల్ గారు, సౌమ్య కృష్ణమోహన్, లక్ష్మి, జయశ్రీ గారు, మాధవిలతో ఒక లార్జర్ కమిటీ, ఎక్కువ మహిళలను పెట్టి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ యొక్క వారు ఆల్రెడీ ప్రణాళికలు తయారు చేశారు. 2024లో ఆ పత్రిజీ శక్తి స్థలం అనే ప్రాజెక్టు కూడా అతి త్వరలో స్టార్ట్ కాబోతుంది. పొద్దుగాల సభ్యులు మీ అందరికీ చెప్పారు. గట్టిగా చప్పట్లతో వారిని అభినందించాలి. రెండవ సబ్ కమిటీ ద్వారకా నివాస్. ఈనాడు కైలాసపురిలో అన్ని ఉన్నాయి, కానీ వసతి లేదు. కొన్ని కారణాలతో దీనితో రాలేదు. ఆ యొక్క క్రిటికల్ ప్రాజెక్ట్ అది ఇప్పుడు మేము క్రిటికల్ ప్రాజెక్ట్గా చేశాం. ఎట్టి పరిస్థితుల్లో కైలాసపురిలో కావాలన్నా వద్దా? డార్మెటరీస్ వద్దా? మరి గట్టిగానండి చప్పట్లు కొడితే దాని హెడ్ మారం శివప్రసాద్ గారు, బాలకృష్ణ గారు, పత్తి రవికుమార్ గారితో ఇంకో కమిటీ చేశాం. మూడవది చాలా ముఖ్యమైన కమిటీ అన్నదాత సుఖీభవ. భోజనం పెట్టాలన్న రోజు అన్నదాత సుఖీభవ ప్రాజెక్టుకు దానికి సాంబశివరావు, మిదాని సురేష్ బాబు గారు, దాట్ల హనుమంతరాజు గారుతో ఇంకొక కమిటీ. నేనేం చేసేది లేదు, ఆ కమిటీలందరినీ కలిసి సమన్వయం చేస్తూ ఈ 2024లో ఒక గొప్ప లక్ష్యం పెట్టుకున్నాం. ఆ లక్ష్యాన్ని సాధించాలన్న ఏకైక అదే మా టార్గెట్. ఫస్ట్ ఈ శక్తి స్థల్లో అతి ముఖ్యమైన వ్యక్తి మా శ్రీరామ్ గోపాల్ గారు. మేమందరం ముందు కనిపిస్తాం, ఆయన కనిపించడం అంతే తేడా. But is the brain behind the every development అన్నట్టు. ఈ శక్తి స్థల నిర్మాణంలో ఆయన ఇచ్చిన ఐడియా is marvellous. అది ఎవరికి రాదు, ఏ ఆర్కిటెక్ట్కి రాదు. ఆయన ఎక్కడి నుంచో నెట్లకెళ్ళి ఎక్కడి నుంచో రాత్రంతా నెట్ మీదనే ఉంటాడు. ఆ క్యాచ్ చేసి చాలా బ్యూటిఫుల్. ఎలా ఉంది శక్తి స్థల్? వారి మాటల్లో ఇందాం బ్రీఫ్గా.